Srirama జయం. స్వామి ఆలయానికి చేరుకున్నాం. అలా చేరుకోగానే ఇలా ఆలయంలోకి వెళ్ళిపోతామా? అంత సులభమా? ద్వారపాలకులు ఉంటారు. జయుడు విజయుడు వాళ్ళ పేర్లు. వైకుంఠానికి నాలుగు ద్వారాలు, నాలుగు వైపులా పడమర వైపున ఉండే ద్వారపాలకులు జయుడు విజయుడు. తూర్పు, ఉత్తరం, దక్షిణం ఈ వైపున ఉండేటటువంటి ద్వారపాలకుల పేర్లు వేరు. పడమర వైపున ఉండే ద్వారపాలకుల పేర్లే జయుడు విజయుడు. ఈ వైకుంఠానికి ఎనిమిది కమలములు. స్వామి అందులో ఉన్నాడు. మన మనసులో స్వామి ఉన్నాడు. ఈ దేహంలో ఉండే స్వామిని దర్శించడం కోసం మనం ప్రయత్నం చేస్తున్నాం. ఇది ఈ పాశురం పదహారులో ఉండే సొగసు అందం అంతా కూడా. నాయకనాయన అంటూ ప్రారంభమయ్యేటటువంటి ఈ పాశురంలో నిద్రించే వారిని మేలుకొల్పాం. ఐదు కర్మేంద్రియములు, ఐదు జ్ఞానేంద్రియములు, వెరసి పది ఇంద్రియముల ద్వారా పదహారవ పాశురం నుంచి ప్రారంభమయ్యే కొత్త కథనంలో శరణాగతి ప్రారంభమవుతుంది. ఆరవ పాశురం నుంచి పదహైదవ పాశురం వరకు ఉండే పది పాశురములలో ఆళ్వారులను స్మరించినటువంటి గోదాదేవి ఇక మనకు జ్ఞానం కలిగింది. ఈ జ్ఞానంతో ఆలయానికి సమీపంలోనికి వచ్చేసాం. ఆలయం తలుపులు తెరుచుకుంటే స్వామి దర్శనం అవుతుంది. ఆలయం తలుపులు తెరిచేది ఎవరు? తెరతీయరా. మత్సరము, అహంకారము, క్రోధము, ఆవేశము, అసూయ, మదమాత్సర్యాలతో కూడుకున్న ఈ తెర ఒకటి స్వామి నీకు నాకు మధ్యలో ఉన్నది. త్యాగరాజ స్వామి వారిని స్మరించుకుంటే ఈ తెర తొలగించేది ఎవరు? స్వామియా నీవా? అంటే జీవుడా దేవుడా? మనకు కనిపించేది బాహ్యంగా ఉండే ఒక వస్త్రం, అలా తొలగిస్తే కనిపించేది విగ్రహం. అది కాదు, తొలగించవలసింది అసూయ, మదం, మాత్సర్యం, కోపం, ఇతరులపైన మనకు ఉండేటటువంటి కినుక, వీటిని తొలగించుకోవాలి. అప్పుడు కానీ స్వామి దర్శనం కాదు. అది అంత సులభమేనా? కాదుగా. మరి తొలగించేది ఎవరు? మనతో పాటు మనలో ఉన్న పరంధాముడి సహాయం కావాలి. స్వామి దిగి వస్తాడా? ఎక్కడ చూసినా కూడా ఆత్మీయంగా మనం చెప్పుకుంటే పరమాత్ముడు సాటి మనుషుల ద్వారా మనకు సహాయాన్ని పంపిస్తాడు. అంతేకాని తానే స్వయంగా ఇతరుల చేత, అది గుర్తుపెట్టుకోవాలి. ఆలయం వెలపల ద్వారపాలకులు ఉన్నారు. ద్వారపాలకులను మనవారిగా చేసుకుంటే చాలు, లోపలికి వెళ్ళిపోతాం. ఏ ఆలయానికి వెళ్ళినా తెలిసిన వారు ఎవరైనా ఉన్నారా అనే ప్రయత్నం చేస్తూ ఉంటాం మనం. తెలిసిన వారు ఎవరైనా ఉంటే దర్శనం సులభం కదా. ఆ తెలిసిన వారెవరు? సనక సనందనాదులు నలుగురు ఋషులు ఉన్నారు. ఆ తెలిసిన వాళ్ళెవరు? ద్వారపాలకులు. పరంధాముడితో మనకు పరిచయం ఉన్నా లేకపోయినా పర్వాలేదు, ద్వారపాలకులతో పరిచయం ఉంటే చాలు, సులభంగా లోనికి వెళ్ళవచ్చు. ఈ ద్వారపాలకులు కూడా పడమర వైపున ఉన్నారు. ఎందుకు ఈ పడమర వైపున లోనికి వెళ్ళాలి? ఉత్తర ద్వార దర్శనం అంటాం కదా. అలా కాకుండా పడమర వైపున వెళ్ళడంలో ఉండే అంతరార్థం ఏమిటి?
ఉత్తర ద్వార దర్శనం వైకుంఠ ఏకాదశి మహావిశేషం. స్వామిని సందర్శనం చేసుకోవలసినటువంటి పరమాద్భుతమైనటువంటి రోజు మరి ఒక పక్కన ఉండగా, ఉత్తర ద్వార దర్శనం అంటే మనం స్వామిని దర్శనం చేసుకోవడం కోసం బారులు తీరి పరిగెత్తుకు వెళ్ళి ఆ వైపుగా ఉండే ద్వారంలో నుంచే చూడడం కాదు, మనస్సులో ఉండే ద్వారాలు తెరుచుకొని పైన చూడడం. భూమి గుండ్రంగా ఉన్నది అన్నప్పుడు ఈ భూభాగానికి సరిగ్గా నూట ఎనభై డిగ్రీలు కోణమానని ఎదురుగా ఉండేది తూర్పు, వెనకాతల ఉండేది పడమర జయ విజయులు, పైన ఉండేది ఉత్తరం, దిగువన ఉండేది దక్షిణం. ఇలా చేసుకుంటేనే ఉత్తర ద్వార దర్శనం. వైకుంఠ ఏకాదశి ఇది ప్రత్యేకం. వైకుంఠ ఏకాదశి ఈ సందర్భాన్ని కూడా పురస్కరించుకొని స్వామిని దర్శనం చేసుకోవడం ఎలాగో కూడా తిరుప్పావై పాశురమే తెలియజేస్తుంది. ద్వారపాలకులను మనవారిగా మార్చుకుంటే చాలు, పరమాత్ముడు మనవాడైపోతాడు. పరిగెత్తుకు వెళ్ళి వరుసల్లో నిలుచొని స్వామి నామాన్ని మర్చిపోయి తోటి భక్తులకు ఇబ్బందులు కలిగిస్తూ చేసేటటువంటి దర్శనం వైకుంఠ ద్వార దర్శనమే కాదు. దానికి ప్రత్యామ్నాయంగా మన ఇంటిలోనే మనమే ఇంటిలో ఉండే పూజా గృహాన్ని అలంకరించుకుని దీపాలు వెలిగించి చేతనైతే ఉపవాస వ్రతం పాటిస్తూ ఈశ్వరా నీవే మార్గం చెప్పి చూపావో ఈ తిరుప్పావై పాశురంలో ఆ మార్గాన్ని అనుసంధానం చేసుకుంటూ అనుసరిస్తూ ద్వారపాలకుల సహాయంతో స్వామి నిన్ను తలుచుకుంటాను. ఇది శరణాగతి. ఈ శరణాగతి ఈ ఒక్కరోజు మాత్రమే అని కాకుండా సుదీర్ఘంగా కొనసాగుతుంది. దీనికే అనుభవ దశ అని పేరు. ఆపన్న ప్రపన్నుడైన ఆ స్వామి శ్రీమన్నారాయణమూర్తి శరణాగతి ఇచ్చే నిమిత్తమై మనం స్వామిని శరణు వేడుకుందాం. వైకుంఠ ఏకాదశి సందర్భాన్ని కూడా పురస్కరించుకొని ఈ నాలుగైదు రోజులు కూడా ప్రతిరోజు స్వామినే స్వామి నీవే తప్ప ఇతఃపరం బెరుగను అంటూ శరణాగతి ఆర్తితో కోరుకుందాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు.